పెళ్లి పందిర్లో పెళ్లి వాద్యాలు మోగుతూ ఉంటాయి. ఈ గగన్ పెళ్లి పందిర్లో కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. శరత్ చంద్ర ముందు వరుసలో కూర్చొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు మీరా శారద చేతికి డైవర్స్ పేపర్స్ని అందిస్తుంది. శారద ఏడుస్తూనే ఆ పేపర్స్ పైన సంతకం పెట్టేస్తుంది. ఇక కేపీ కూడా ఏడుస్తూ ఆ డైవర్స్ పేపర్స్ పైన సంతకం పెట్టి మీరాకి అందించి ఇప్పుడు సంతోషమే కదా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శారద కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏమైంది మామయ్య అని కేపీని భూమి నిలదీస్తూ ఉంటుంది. ఈరోజు ఏం జరిగిందో నాకు తెలియాలి, నిజమేంటో తెలియాలి అని భూమి నిలదీస్తూ ఉండగా శరత్చంద్ర నువ్వు గగన్ని పెళ్లి చేసుకోవడం మీ నాన్నకి ఇష్టం లేదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తాడు కేపీ. నీకోసం నీ కన్నీళ్ళకి కరిగిపోయి ఆకాశంలో ఉన్న ఆయన ఈగోని కిందికి తీసుకొచ్చి నీతో గగన్ పెళ్ళికి ఒప్పుకున్నాడు అనుకున్నావా? కాదు, మీ శారదా అత్తయ్యతో నాకు విడాకులు ఇప్పించే కండిషన్ పైన మీ నాన్న నీ పెళ్ళికి ఒప్పుకున్నాడు. నా కొడుకు గగన్తో నీ పెళ్ళికి ఒప్పుకున్న కారణం అదే అని కేపీ భూమికి నిజం చెప్పగానే భూమి కుప్పకూలిపోతుంది. ఇక పెళ్లి మండపంలో ఆతృతగా గగన్ భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నిజం తెలుసుకున్న భూమి పెళ్లిపీటలు ఎక్కడుందా, లేదంటే శరత్చంద్రాన్ని నిలదీస్తుందా, డ్యాన్స్ కాంపిటీషన్స్ వైపు వెళుతుందా, అసలు భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.